ఎన్నికల ఓటమితో కుంగిపోయిన వైసీపీలో అసమ్మతి స్వరాలు వినిపిస్తున్నాయా? నాయకత్వం తీరుపై ఒక్కొక్కరుగా గళం విప్పుతున్నారా? మాజీ మంత్రి, సీనియర్ నేత botsa satyanarayana వ్యాఖ్యల అంతరార్థమేంటి? ఎన్నికల ముందు విశాఖ పోర్టుకి వచ్చిన డ్రగ్స్ కంటైనర్ గుట్టు విప్పాలనటం యాదృచ్ఛికమేనా, లేక నిగూఢ రహస్యం ఏదైనా ఉందా? విశాఖ భూ అక్రమాలపై సిట్టు నివేదిక బయట పెట్టాలి అనటంలో మతలబు ఏమై ఉండొచ్చు? ఇప్పుడు ఏపీలో, మరీ ముఖ్యంగా వైసీపీలో ఇదే hot topic. Botsa Satyanarayana senior రాజకీయవేత్త, గెలుపోటములతో సంబంధం లేకుండా విజయనగరం జిల్లా రాజకీయాలను శాసిస్తున్న నేత. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. కాంగ్రెస్తో ప్రయాణం మొదలుపెట్టి మారిన రాజకీయ పరిస్థితులతో వైసీపీలోకి వెళ్లినా ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు అన్న అభిప్రాయం అందరిలోనే ఉంది. విషయం ఏదైనా మొహమాటం లేకుండా మాట్లాడతారని ప్రత్యర్థులు కూడా ఒప్పుకుంటారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం తర్వాత సందర్భోచితంగా మీడియా ముందుకొస్తున్న ఆయన ఇటీవల చేసిన వ్యాఖ్యలు కొత్త చర్చకి దారితీశాయి. ఎన్నికల ముందు విశాఖ పోర్టులో డ్రగ్స్ కంటైనర్ పట్టుకున్నట్లు వచ్చిన వార్తలపై ప్రభుత్వం విచారణ జరిపించాలి అని botcha డిమాండ్ చేశారు. దాని వెనుక ఎవరున్నారో గుట్టు విప్పాలని గట్టిగా గళమెత్తారు. ఉన్న ఫలంగా ఆయన డ్రగ్స్ కంటైనర్ విషయం ఎందుకు లేవనెత్తారో ఎవ్వరికీ అంతు చిక్కటం లేదు. ఆ కంటైనర్ బీజేపీ, టీడీపీకి సన్నిహితులదని వైసీపీ ఆరోపిస్తున్నా వైసీపీ వాళ్లదే అని అటువైపు నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా ఎప్పుడో చల్లబడిన విషయాన్ని botcha ఇప్పుడెందుకు లేవనెత్తారన్నది వైసీపీ వర్గీయులనే కలవరపెడుతోంది. పొరపాటున కంటైనర్ కేసులో వైసీపీ వాళ్ళ హస్తం ఉంటే అనవసరంగా ఇరుక్కుపోతాము అనే ఆందోళన పార్టీ వర్గాల్లో ఉంది.
అధికారం ఉన్న పెద్దల్ని, అలాగే నూతనంగా మన ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుల్ని దయచేసి దీని మీద ఒక ప్రశ్న వేయండి. 25 కోట్లు అంటే మాటలు కాదు. 25 లక్షలు ఏమైంది? ఇది దీంట్లో వాస్తవాలు ఎంత? వాస్తవాలు అయితే ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని దాని మీద కావాలి. దాంతోపాటు అది వాస్తవం కాకపోతే మన విశాఖపట్నంకి ఒక మంచి పేరు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కువగా ఇలాంటి డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యే స్థలాలు రెండు, ఒకటి గుజరాత్లో ఉన్న పోర్ట్లు, రెండు మహారాష్ట్రలో ఉన్న పోర్ట్లు. ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు ఇలాంటి లేదు, కానీ ఇది వచ్చింది. కాబట్టి దయచేసి చిత్తశుద్ధి ఉంటే స్థానిక నాయకత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి, ఎంక్వైరీ దీని మీద దర్యాప్తు చేసి వెంటనే దీన్ని నివేదిక తెప్పించాలి. నేను అని పార్లమెంట్ సభ్యులైతే పార్లమెంట్లో మీరు లేవనెత్తి దీని తాలూకా వాస్తవాలను తీసుకురండి. సత్యబాబు గారు పార్టీ చెందిన వ్యక్తి, ఎవరి మీద బుర్ర జల్లుతున్నానికి ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటా.
మీలో కానీ నిజంగా విశాఖపట్నం గురించి ఆలోచించే వ్యక్తులు, ఉత్తరాంధ్ర ఆలోచించే వ్యక్తులైతే దీని మీద కోరండి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళే.
Botsa Satyanarayana అంతటితో వదిలిపెట్టలేదు. విశాఖ భూ కుంభకోణాల తేనె తుట్టెను కదిపే ప్రయత్నం చేశారు. 5 ఏళ్ల కాలంలో వైసీపీ అగ్రనేతలు మొదలు చోటా మోటా లీడర్స్ వరకు విశాఖ భూములు మింగేశారు అన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అరకును గంజాయికి హెడ్ క్వార్టర్గా మార్చేశారు అనే వాదన బలంగా ఉంది. వైసీపీ పేరు చెబితేనే విశాఖతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు బెంబేలెత్తిపోయారని, అందుకే ఉత్తరాంధ్ర మొత్తం మీద 2 చోట్లే వైసీపీ గెలిచిందని భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో విశాఖ భూములపై 2014-19 మధ్య టీడీపీ సర్కారు వేసిన సిట్టు విచారణ నివేదికను బయటపెట్టాలి అని botcha డిమాండ్ చేయటం వెనుక గుట్టు ఏంటి అన్నది అందరి మదిని తొలిచేస్తోంది. సరే, టీడీపీ హయాం నాటి సిట్టు వేదిక అడిగి సరిపెట్టారా అంటే అంతటితో ఆగలేదు. వైసీపీ టైంలో వేసిన సిట్టు నివేదిక జనం ముందు ఉంచాలి అని అప్పట్లో కోరినా పార్టీ అధిష్టానం స్పందించలేదన్నారు. పనిలో పనిగా దసపల్లా భూములు గుట్టును వెలికి తీయాలి అని పట్టుబట్టారు. అసలే ఓటమితో అల్లాడుతుంటే డ్రగ్స్ కంటైనర్ భూ కుంభకోణాల నిగ్గు తేల్చమని botcha అడగటం ఎందుకా అని వైసీపీ వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు.
విశాఖపట్నంలో భూములు అన్యాక్రాంతం అయిపోయేవి అని రోజుకొకరు వచ్చే స్టేట్మెంట్లు జిల్లా పరిషత్ మీటింగ్లోనూ, అలాగే కౌన్సిల్ మీటింగ్లోనూ, లేదు పత్రికా సమావేశాల్లోనూ ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, వీటికి అన్నిటికంటే ఒక ప్రాథమిక విచారణ సిట్ అనేది గత ప్రభుత్వంలో వేశారు. 2014లోను, 14 తర్వాత 16, 16, 17 వేశారు. హుదూద్ తుఫాన్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ 2004 సంవత్సరంకి ఎక్స్టెండ్ చేశారు. అప్పటి నుంచి జరిగిన పరిణామాలన్నీ ఎంక్వైరీ చేయమని, ఆ తర్వాత అది ఆ ప్రభుత్వం ఉన్నంతకాలం దాన్ని ఓపెన్ చేయలేదు దాంట్లో అంశాలని. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, అందులో నేను కూడా మంత్రినే. మా ప్రభుత్వంలో కూడా వచ్చిన అప్పుడున్న అధికారులు వాళ్ళు దీంట్లో బెదిరింపులు చేసి కొంత స్థానికులు నాయకులు కొంతమంది బెదిరింపు చేస్తారనే అంశాన్ని తీసుకెళ్ళి చెప్పాం, దాన్ని ఓపెన్ చేయమని చెప్పాం. అయినా అప్పుడు కూడా జరగలేదు. సరే, ఏదేమైనప్పుడు ఉన్న ప్రభుత్వం దయచేసి ఈ నాయకులు ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, దాన్ని ఓపెన్ చేయమనండి. వాస్తవాలు ఏంటో తెలుస్తాయి, ఎవరు దోపిడీదారులో, ఎవరు రీల్సో, ఎవరు దొంగదో, ఎవరు అన్నీ బయటకు వస్తాయి. దాని మీద ప్రజలకు ఉన్న అపోహలు పోతాయి. విశాఖపట్నం ఎలివేషను అది పనికొస్తుంది ప్రజలకి.
దసపల్లా భూముల వ్యవహారంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి, మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణపై ఆరోపణలు గుప్పుమన్నాయి. విశాఖ క్లీన్ ఇమేజ్ నిలబెట్టాలి అన్నదే తన అభిమతమని botcha చెబుతున్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఇవన్నీ కెలుక్కోవటం అవసరమా అని వైసీపీ పెద్దలు మదన పడుతున్నారు. botcha మాటలు చూస్తుంటే వైసీపీ అధిష్టానం తీరుపై ఆయన అసంతృప్తితో ఉన్నారు అనే విషయం క్లియర్గా అర్థమవుతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సీనియర్ పొలిటీషియన్గా ఆయన కొంత జాగ్రత్తగా మాట్లాడినా 5 ఏళ్ల అరాచకాలు పార్టీ పుట్టిముంచాయి అనే అభిప్రాయం లోలోన లేకపోదు అనే అభిప్రాయం పడుతున్నారు. అందుకే పార్టీకి అప్రతిష్ట తీసుకువచ్చి ఘోర ఓటమికి కారణమైన భూ అక్రమాలు సహా ఇతర అంశాలు నిగ్గు తేల్చమని అడిగారు అని విశ్లేషిస్తున్నారు.
Botsa లాంటి సీనియర్ నేత ఇలాంటి నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు అంటే రానున్న రోజుల్లో మరిన్ని అసంతృప్తి, అసమ్మతి గళాలు బయటికి వస్తాయని అంచనా వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.